Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 28వ అధ్యాయము 6వ వచనం. వారు అతని శరీరమును వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హానియు కలుగకుండుట చూచి ఆ అభిప్రాయము మాని ఇతడొక దేవత అని చెప్పసాగిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, SHANTHI TV వీక్షకులారా, శాంతి టీవీలో ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30, సాయంకాలం 4 నుంచి 4:30 వరకు ప్రసారమయ్యేటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. హల్లెలూయా. You are welcome to watch our daily spiritual program being broadcasted in SHANTHI TV local Christian channel. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారని, మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరూ క్షేమంగా ఉన్నాం. ఒకరు క్షేమంగా ఉంటే పక్కన వాళ్ళు క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఒకరి ఇబ్బందిలో సమస్యలో ఉన్నప్పుడు అవతల వ్యక్తి కూడా ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పటికీ కూడా బాధపడుతూనే ఉంటాడు. అయ్యో ఏదో జరిగిందే, ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నామే అనేటువంటి ఫీలింగ్లో ఉంటాడు. అందరూ క్షేమంగా ఉండాలి. కృపాక్షేమాలు మన జీవితకాలం అంతా మనల్ని వెంబడించాలి. మనందరూ హాయిగా ఉండాలి. మనం సుఖంగాను సౌఖ్యంగాను ఆత్మలో వర్ధిల్లుతున్న ప్రకారము అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ మనం ముందుకు సాగాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. మనం ఏదో సమస్యలు ఇరుక్కొని పోయి టెన్షన్ పడుతూ, హడావిడి పడుతూ, కలవర పడుతూ జీవించాలనేది కాదు దేవుని చిత్తం. ఈ జీవితము షార్ట్, ఈ లైఫ్ అనేది షార్ట్. కాబట్టి ఈ అల్పకాల జీవితంలో ఆవేదనతో బతకాలని కాదు, కానీ ఆనందంతో బతకాలనేది దేవుని చిత్తం. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఇప్పటివరకు నన్ను ఎవరు కాంటాక్ట్ చేయని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి ఈరోజే కాంటాక్ట్ చేయండి. నా 2 నంబర్లు ఉన్నాయి. వాట్సాప్ నంబర్ ఉంది, వాట్సాప్ నంబర్స్, ఈమెయిల్ ఐడి ఉంది. అంటే వీటి ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు, కాల్స్ చేయొచ్చు, ప్లస్ SMS పెట్టచ్చు, వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టచ్చు, వాట్సాప్లోంచి వాయిస్ మెసేజ్ పెట్టచ్చు. మీ ఆత్మీయ ఎదుగుదలకు నా వంతు నేను కొద్ది గొప్ప సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కనుక ఈ సహోదరుని యొక్క సహాయాన్ని మీరు అందుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమాల కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. నిన్న మనం ఆలోచించినటువంటి విషయాలు, నిన్నటి ఎపిసోడ్లో అపొస్తలుల కార్యములు 28వ అధ్యాయము 6వ వచనాన్ని ఆధారంగా చేసుకుని మార్చుకున్న అభిప్రాయాలు, 4 మార్చుకున్నటువంటి అభిప్రాయాలు, మోషే లేకపోతే సౌలు అనబడిన వాళ్ళు మార్చుకున్న అభిప్రాయాలు. అంతేకాకుండా లుస్త్రా వారు ఒక స్వస్థత కార్యం జరిగి ఇలా స్వస్థపరిచింది దేవుడే, అసలు వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు దేవుడని భావించినటువంటి లుస్త్రా వారు. అంతేకాకుండా ఇంచుమించు 12 మంది పురుషులు అనుకుంటాను అపోస్తుల కార్యంలో 19వ వచ్చాను. 12 మంది ఎఫెసీ సంఘానికి లేదా ఎఫెసీలోని సంఘానికి సంబంధించిన వ్యక్తులు, ఎఫెసీలోని స్థానిక సంఘానికి పౌలు గారి వాళ్ళ ద్వారా స్థాపించబడినట్టు సంఘ సభ్యులైన వారు, వీరు తమ అభిప్రాయాన్ని మార్చుకున్నారు. ఈ నలుగురు లేకపోతే ఇద్దరు వ్యక్తులు లేకపోతే 2 గుంపుల వాళ్ళు తమ అభిప్రాయాన్ని ఏ విధంగా మార్చుకున్నారు? అనాగరికులైన వాళ్ళు తమ అభిప్రాయాన్ని మార్చుకున్నారు అని రాయబడింది. అభిప్రాయం మానారు అని రాయబడింది. వాళ్ళు ఒకవేళ పౌలు గారికి ఒళ్ళంతా వాచిపోయి అలా జరిగిందనుకోండి, చూసారా, మనం అనుకుంటే జరిగింది అనుకొని మన అబద్ధమే, మనం విశ్వసించిన అబద్ధమే వాస్తవం అని వాళ్ళు అనుకునే అవకాశం ఉంది. ఒకవేళ అక్కడే పౌలు గారు చనిపోవడం, దేవుని చిత్తమై పౌలు గారు అక్కడ చనిపోయారు అనుకుందాం, నిద్రించారనుకుందాం. నీరో చక్రవర్తి చేత వధించబడకుండా, శిరచ్ఛేదం గావించబడకుండా అక్కడ చనిపోయాడు అనుకుంటే, ఇక వాళ్ళందరూ మళ్ళీ డెడ్ బాడీని అక్కడ దాకా తార్సు పట్టణం దాకా తీసుకుని వెళ్ళలేక ఆ ద్వీపంలోనే బహుశా ఆయనకు బరియలు చేసి ఉండొచ్చు. ఆ ద్వీపవాసులు వారి యొక్క మత ఆచారాల ప్రకారము అంత్యక్రియలు జరిగించే అవకాశం ఉంది. ఒకవేళ లూకా గారన్నా లేదండి ఇది యూదా విధానంలో జరగాలి అన్నా కానీ, లేదా క్రైస్తవ విధానంలో అని అన్నా కానీ దానికి పెద్ద చెల్లుబాటు అయిండేది కాదేమో. సరే, ఎక్కడైతే ఉందండి, భూస్థాపన ఏముందిలేండి, అంత్యక్రియలది ఏముందండి అనే అవకాశం ఉంది.
మన అభిప్రాయాలు మనం మార్చుకోవాలి. అన్ని అభిప్రాయాలు కరెక్ట్ కాదు, అన్ని అభిప్రాయాలు వాస్తవాలు కాదు. కొన్ని అపార్థం చేసుకొని ఒక అభిప్రాయానికి ఒక కన్క్లూజన్కి వస్తాం. వాటిలోంచి మనం ఇటువంటి వాటిలోంచి, అపార్థాల్లోంచి, అజ్ఞానాల్లో నుంచి మనం బయటపడాల్సినట్లు అవసరం ఉంది. ప్రతిసారి అభిప్రాయం మార్చుకోమని కాదు. ఈరోజు ఒక అభిప్రాయం చెప్పి మళ్ళీ రేపు ఒక అభిప్రాయం చెప్పాను. అభిప్రాయము ఆలోచన లేకపోతే అంగీకరించబడిన తర్వాత, ఆచరణ చేసిన తర్వాత, ఆచరణ యొక్క సఫలత విఫలత అనే దాన్ని ఆధారంగా చేసుకొని నా అభిప్రాయం కరెక్టా కాదా, నా అభిప్రాయాన్ని మార్చుకోవాలా వద్దా. మత మార్పిడి అంటున్నారు. మత మార్పిడి కాదు, అది మనస్సు యొక్క మార్పిడి. మనసు మారుతూ ఉంది, మనసు మార్చుకుంటున్నారు వాళ్ళు. సువార్త లోపలికి వెళ్ళి హృదయంలోకి చొచ్చుకుని పోయి ఆంతర్యంలో కార్యం చేస్తుంది, ఒక పరివర్తన కలుగు చేస్తుంది, ఒక జ్ఞానోదయాన్ని కలుగు చేస్తుంది, ఒక కనువిప్పును కలుగు చేస్తుంది, ఒక మేలుకొలుపును కలుగు చేస్తుంది సువార్త. ఒక ఎన్లైట్మెంట్ని కలిగిస్తుంది సువార్త. Gospel creates or forms something enlightening inside or eye opening, awakening inside. లోపల ఏదో మార్పు జరిగిస్తుంది, లోపల ఏదో జరుగుతుంది. Something is happening inside because of the gospel. Gospel is the words of God, words about God. The gospel is about the works of God. దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క పనులను గురించినట్టు విషయాలు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మార్చుకున్న అభిప్రాయాల గురించి మనం కూడా మన అభిప్రాయాలు, మనం చెడు అభిప్రాయాలు మనం మార్చుకోవాలి. ఒకటి, ప్రజలను, దేవుని ప్రజలను విడిపించడం గురించినట్టు మోషే అభిప్రాయం. ఇంకా టైం రాలేదు, ఇంకా టైం కాలేదు, ప్రతిదానికి సమయం ఉంది. For there is time for everything. కానీ ఒక పని చేద్దాం, దీని గురించి ఎందుకు మనం ఆలోచించడం? అనవసరంగా ఏదో తొందరపడ్డాం, ఒకరిని కొట్టాం, చంపాం. ఇక మీదట అలా చేయకుండా వెయిట్ చేద్దాం. అయ్యా మీరే మాకు నాయకుడుగా కావాలి, మీరే మాకు రక్షకుడుగా, మీరే మాకు డెలివరర్గా రావాలి అని వాళ్ళు అడిగితే పర్లేదు. ఎక్కడో ఉన్నటువంటి యెఫ్తాను వాళ్ళు తీసుకుని రాలేదా కొంతమంది? నువ్వు మాకు సహాయం చేయమని అడగలేదా? మోషే విషయంలో అలా జరగాల్సింది. మోషే తానే తెలియజేద్దాం అనుకున్నాడు. హలో, ఈ చంపడం వల్ల నేను మీకు చెప్పాలనుకున్న పాఠం, మీరు తెలుసుకోవాల్సుకున్న విషయం ఏంటో తెలుసా? I'm going to deliver you from this people, Egyptians. ఈజిప్టులోంచి మమ్మల్ని విడిపించడానికి నేను సమర్థుడైన వ్యక్తిని మీరు భావించాలి అని అనుకున్నాడు. No, that's wrong idea. విడుదల మన ద్వారా కాదు జరిగేది, విడుదల దేవుని ద్వారా జరుగుతుంది. దేవుని యొక్క విడుదలలో భాగంగా ఒక పరికరంగా, ఒక ఆయుధంగా, ఒక మీడియంగా, ఒక మధ్యవర్తిగా నువ్వు వాడబడతావు అంతవరకే. You are not great, but God is great. చాలాసార్లు నేనే లేకపోతే, నేనే ప్రసంగం చేయకపోతే, నేనే పాడకపోతే, నేనే వర్షిప్ చేయకపోతే, నేను పలానా పని చేయకపోతే అసలు మినిస్ట్రీ ఉండదని అనుకుంటున్నారేమో.
ఇవంతా భ్రమలు. ఎవరున్నా లేకపోయినా పరిచర్య జరుగుతుంది, ఎవరున్నా లేకపోయినా ప్రభు పని జరుగుతుంది. ప్రభు పని ఆగిపోయేది కాదు, ఆరంభించబడి ఆగిపోయేది కాదు, అది క్రీస్తు రాకడ వరకు కొనసాగేది. మోషే తన అభిప్రాయాన్ని తాను మార్చుకున్నాడు, మిద్యానికి పారిపోయాడు. ఎందుకు ఇక్కడ ఉండడం? ఇంకా 2, 4, 5 మటర్లు 10 మటర్లు చేసిన తర్వాత అయినా ప్రజలు తెలుసుకుంటారేమో అనుకోలేదు, ఇంక వేస్ట్ ఇక్కడ ఉండడం అనుకొని తాను వెళ్ళిపోయాడు. రెండోది, శిష్యులను బెదిరించడం. శిష్యులను బెదిరిస్తే నాకేమొస్తుంది? దానివల్ల నాకేం ప్రయోజనం రావడం లేదు కదా. మీరు చేయు పనులన్నీ దేవుని నామం మహిమార్థమై చేయండి అని చెప్పారు. ఇందులో దేవుని నామానికి మహిమే ఉంది. వాళ్ళని కొట్టడం, వాళ్ళని తిట్టడం, వాళ్ళని బెదిరించడం, వాళ్ళని చంపడం, ఈడ్చుకొని పోవడం, యెరూషలేములోని వాళ్ళకి, సభ వాళ్ళకి, యూదా పెద్దలకి అప్పగించడం అర్థమే ఉంది ఇందులో. What is the meaning in it? ఈ ఆవేశంలో, ఈ ఉద్రేకానికి, ఈ ఎమోషన్కి, ఈ మూమెంట్కి ఎటువంటి అర్థం లేదు. ఏం చేయాలి మేము? తాను చేస్తున్న పనుల్లో తాను సాటిస్ఫాక్షన్ ఫీల్ కాకుండా, తాను చేస్తున్న పని కరెక్టా కాదా అనే అనుమానం కూడా పుట్టింది. ఏదేమన్నప్పటికీ తన యొక్క అభిప్రాయం శిష్యులను బెదిరించడం మానుకొని తాను శిష్యులను బలపరచడం ఆరంభించాడు. మూడో విషయాన్ని, సేవకులను దేవతలు అనుకోవడం. ఇది చాలా పొరపాటు. చాలామంది గొప్పవాడు, ఆయన డేట్ ఫిక్స్ చేయాలి, ఆయన పెళ్లికి డేట్ ఫిక్స్ చేయాలి, ఆయన దేనికైనా ఫిక్స్ చేయాలి. పెళ్లికి డేట్లు గిట్లు ఫిక్స్ చేయడానికి కోసం కాదు దేవుడు ఏర్పాటు చేసుకుంది. పెళ్లిలో వాక్యం చెప్పొచ్చు, పెళ్లిలో పెళ్లి చేయొచ్చు, కానీ పెళ్ళిళ్ళకి పంతుల్లాగా మనం డేట్లు ఫిక్స్ చేసేటువంటి పని మాది కాదు. ఏ రోజు ప్రార్థన మంచి రోజు అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమన్నప్పటికీ గుర్తుపెట్టుకుని ప్రతిరోజు మంచి రోజు, అదే సమయంలో ఏ రోజు కూడా మంచి రోజు కాదు. దినములు చెడ్డవి. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు, సేవకులను హైగా చూడద్దు. అంటే వాళ్ళని అసలు పట్టించుకోవద్దని కాదు దాని అర్థం. వాళ్ళని చూడవలసిన తగినంగా చూడండి. అతిగా ప్రేమించి దైవాంశ సంభూతులు అన్నట్టుగా భావించారనుకోండి, వాళ్ళు రేపు ఏదైనా దరిద్ర పని చేసినప్పుడు మేము ఇలా అనుకున్నామని మీ ఆశలు అడియాశలు అయిపోయి మీరు డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం, మనం ఆలోచించిన విషయం, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనే సంగతి మనకు తెలియదండి. అనగా తమ మత ధర్మశాస్త్రపు, యూదా మతపు ధర్మశాస్త్రమును దాని గురించి కూడా సరిగా అవగాహన లేని వాళ్ళు. ఈ రోజుల్లో తమ సొంత మతాల మీద వారికి అవగాహన లేదు. వాళ్ళు ఎవరు ఈ రోజుల్లో ఎవడు మత పుస్తకాలు, క్రైస్తవులకి బైబిల్ మీద సరైన అవగాహన లేనట్టుగా అన్ని జనులకి వారి వేదాల మీద పురాణాల మీద పెద్ద పట్టు లేదు. కారణం ఏంటంటే మనకి ఎందుకండి ఇవన్నీ, వీటితో మనకు పనే ఉంది, అవసరం లేదు, ఏదో చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇంటర్నెట్ ఉంది. అటువంటిప్పుడు మనం ఏదో తీసుకొచ్చి చదివి మన టైం వేస్ట్ చేసుకొని ఎందుకు అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
ఈరోజు కూడా క్రైస్తవ ప్రపంచంలో కూడా అలాగే ఉంది. అవగాహన లేదు, ధర్మశాస్త్రము ఎరుగకుండా ఉన్నారు, లేఖన జ్ఞానము లేదు, బిబ్లికల్ ఇల్లిటరసీ ఉంది, బైబిల్ పరమైనటువంటి నిరక్షరాస్యత ఉంది మన ప్రజల్లో. బైబిల్ తెలియదు ప్రజలకి. వాళ్ళకి కావాల్సింది ఉద్రేకం, వాళ్ళకి కావాల్సింది ఆరాధన, వాళ్ళకి కావాల్సింది పాటలు, వారికి కావాల్సింది ప్రోగ్రామ్స్, వాళ్ళకి కావాల్సింది అకేషనల్ ప్రోగ్రామ్స్, అయితే ఫెస్టివల్స్, సెలబ్రేషన్స్, వాళ్ళకి కావాల్సింది చారిటబుల్ వర్క్స్, వాళ్ళకి కావాల్సింది దేవుని వాక్యం కాదు. చూసారా, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, సంఘము యొక్క ప్రాముఖ్యమైన అవసరత దేవుని వాక్యం. సంఘానికి దేవుని వాక్యం కావాలి. సంఘానికి దేవుని వాక్యం బోధించాలి దేవుని సేవకులు. కానీ ఏది బోధించడం లేదే. డినామినేషన్స్ డాక్ట్రిన్స్ బోధిస్తున్నాయి, కానీ దేవుని సేవకులు దేవుని వాక్యం మాత్రమే బోధించాల్సిన అవసరం ఉంది. పరిశుద్ధాత్మను గురించినటువంటి, పరిశుద్ధాత్మ లేని సంఘము అని కాదు, పరిశుద్ధాత్మ అన్ని సంఘాల్లో ఉంటాడు. యేసు తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘానికి, గొర్రెల యొక్క మేకల యొక్క రక్తం కాకుండా తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘానికి పరిశుద్ధాత్ముడు కొందరిని అధ్యక్షులుగా, అంటే లీడర్షిప్ పొజిషన్లో పెట్టాడు. పరిశుద్ధాత్ముడు సంఘాన్ని కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది, ఆత్మ ఆధ్వర్యంలో జరుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మను గురించినటువంటి దురభిప్రాయాలు తొలగిపోయి, ఆత్మ లేదన్నారే, ఆత్మ ఉన్నాడని సంగతి మాకు తెలియదన్నారే. ఆత్మ, పరిశుద్ధాత్మ ఏంటిది? పరిశుద్ధాత్మ ఏంటండి? బాప్తిజం తీసుకున్నాం, మాకు ఎన్ని తెలియదండి. బాప్తిజం పొందుకున్నప్పుడే వాళ్ళకి పరిశుద్ధాత్మ రాలేదు. పౌలు వారి మీద చేతులు ఉంచినప్పుడు పౌలు ఆత్మ కాదు వాళ్ళ మీదకి వచ్చింది. పౌలు చేతులు ఉంచాడు, కానీ ఆ చేతుల మీదుగా లేకపోతే వాళ్ళ మీదకి దేవుడు తన ఆత్మను పంపించాడు. పౌలు ఆత్మను పొందుకోవడం వల్ల లేకపోతే ఇంకా సేవకుల ఆత్మను పొందుకోవడం వల్ల ప్రయోజనం లేదు. దేవుని ఆత్మను పొందుకోవాలి. స్తోత్రం. మోషే చేతులంత వల్ల యెహోషువ జ్ఞానాత్మ పూర్ణుడు. మోషే ఆత్మ యెహోషువ మీదకి రాలేదు, ఏలియా ఆత్మ ఎలీషా మీదకి రాలేదు. కానీ మనందరి మీదకి దేవుని ఆత్మ రావాలి, దేవుని ఆత్మ కుమ్మరించబడాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, నిన్నటి విషయాలు ఇవి. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక, ఇంకా కొన్ని నిమిషాలే ఉంది కనుక, ఒక 12 నిమిషాలు ఉంది. ఈ లోపు మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి కనుక రండి. ఈ దినము కూడా మన మూలవాక్యము అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 6వ వచనం.
వారు వాచినో
వారు అతని శరీరము అతని ఒళ్ళు వాస్తుందో లేదా వాపు వస్తుందేమో, ఆ కరిచిన చోట వాపు వస్తుందో ఏంటో మరి, గాయం ఎక్కువ అవుతుందో మరి, లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునేమో.
లేక
అకస్మాత్తుగా పడి ఎలా చస్తాడు? అకస్మాత్తుగా పడి చచ్చునేమో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టిన తర్వాత ఇక లాభం లేదు, మార్పులు రావడం లేదు, పౌలు శరీరములో మార్పులు రావడం లేదు. కాటు వేసినటువంటి సర్పము కాలుతున్నట్టు మంటల్లో పడిపోయి బూడిదైపోయింది. కానీ సేవకుడు మాత్రం నిలబడి ఉన్నాడు. నిన్ను కాటు వేసేటువంటి, నీ మీద విషం చల్లేటువంటి, నీకు విషపు మెసేజ్లు పెట్టేటువంటి, విషపు వాయిస్ మెసేజ్లు పెట్టేటువంటి, విషపు ఫోటోలు పెట్టేటువంటి సర్పాలు అగ్నిలో జాడించి వేయబడతాయి. నువ్వు నిలుస్తావు, కానీ విషము చిమ్మిన వాళ్ళందరూ వాళ్ళ చిరునామా కోల్పోతారు. ద్వీపాన్ని కంట్రోల్ చేస్తున్నట్టు దురాత్మ శక్తులు కదా. ఒక్కో ప్రాంతానికి పోతే కొంతమంది మనుషుల ద్వారా రెచ్చిపోయి రేగిపోయి వాళ్ళు అడ్డుకుంటారు. ఇప్పుడు ఇక్కడ సువార్త చెప్పబడకూడదు అనే ఉద్దేశంతో ఆ సర్పం అడ్డుకోవాలని ప్రయత్నం చేసినప్పటికీ స్వర్గం యొక్క శక్తి ముందు సర్పం యొక్క శక్తి ఓడిపోయింది. సర్పమా, నువ్వు సఫలత సాధించలేవు, సిలువానుభవం ముందు సువార్త ముందు నువ్వు నిలవలేవు అని చెప్పాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించిన విషయాలు, మార్చుకున్న అభిప్రాయం. అందరి అభిప్రాయాలు మారుతాయని అనుకోవడానికి వీల్లేదు. అయినా చూద్దాం, ఇంకా సేపు చూద్దామని కనిపెట్టేవాళ్ళు కూడా ఉండొచ్చు. అక్కడ ఈరోజు రాత్రికి ఏమైనా జరగవచ్చు, రేపు ఉదయానికి అతను లేకపోవచ్చు, లేదా మరొక పాము మరొక సర్పం రావచ్చు, కాటేయచ్చు. న్యాయం అతన్ని బతకనివ్వదు. న్యాయం అతన్ని బతకనిచ్చిందే? అవును, స్వర్గ న్యాయం అతన్ని బ్రతకనిచ్చింది. ఏమి న్యాయం అతన్ని బతకనిచ్చింది? దేవుని స్తోత్రం. ఏమి న్యాయము? రెండు న్యాయాలు ఉన్నాయి. స్తోత్రం. న్యాయం అంటున్నప్పుడు చట్టము లేకపోతే ధర్మశాస్త్రం. ఏమి న్యాయము? రోమాపత్రికలో ఉన్న విషయమే మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమి న్యాయము అతన్ని బతకనిచ్చింది? స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనం గమనిస్తే ఒక మాట మనం చూడగలము. 27వ వచనం. కాబట్టి అతిశయాస్పదం ఎక్కడ? అది కొట్టివేయబడెను. ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను. ఎట్టి న్యాయం? క్రియా న్యాయమును బట్టియా? కాదు, విశ్వాస న్యాయమును బట్టి. క్రియాన్యాయము కాదు, రెండు న్యాయాలు ఉన్నాయి. క్రియాన్యాయము కాదు, విశ్వాస న్యాయమును బట్టి అది కొట్టివేయబడింది. అది అంటే అతిశయ కారణం. అతిశయించడానికి ఉన్నటువంటి కారణాలన్నీ కొట్టివేయబడుతున్నాయి. క్రియా న్యాయాలను బట్టి కాదండి, దేవుని అందలి ఉన్నటువంటి విశ్వాస న్యాయాన్ని బట్టి. ఈ ఉదయకాలము మనం 4 ప్రాముఖ్యమైన విషయాలు మనం గుర్తు పెట్టుకోబోతున్నాం. మార్చుకున్న అభిప్రాయం కాదు, మార్చుకోవాల్సిన అభిప్రాయం.
మొదట్లో చాలాసేపటి తర్వాత అభిప్రాయం మార్చుకున్నారు. ఈ కొద్దిసేపు మొదట్లో ఒక అభిప్రాయం మార్చుకోవాల్సిన అభిప్రాయం అది. అతడు నరహంతకుడు అనే అభిప్రాయాన్ని మార్చుకోవాలి. అతడు దేహము వాచునేమో అనే అభిప్రాయం మార్చుకోవాలి. అతను అకస్మాత్తుగా పడి చచ్చిపోతాడేమో అనే అభిప్రాయం మార్చుకోవాలి. న్యాయం అతన్ని బతకనివ్వదు అనే అభిప్రాయాన్ని మార్చుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రోజుల్లో ఎప్పుడైనా అభిప్రాయం మార్చుకున్నావా? మీ స్థానిక సంఘ పరిచర్యను గురించి అభిప్రాయం మార్చుకున్నావా? ఆయనకేమండి అమెరికా నుంచి డబ్బులు వస్తాయి, ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి అని మీ స్థానిక సంఘ కాపరిని నిర్లక్ష్యం చేస్తూ ఆయనకి ఇవ్వాల్సిన పరిచర్యలు ఇవ్వాల్సిన, ధారాళంగా ఇవ్వాల్సిన విరాళాలు ఇవ్వకుండా ఉన్నావా? చూసారా? ఆయనకేమండి అని సేవకులను బట్టి విశ్వాసులు అలా భావించి, ఈ రోజుల్లో విశ్వాసులు ఎలా తయారు? చాలా ప్రమాదకరంగా తయారు. సర్పాల కన్నా విషకరమైనటువంటి సంఘ సభ్యులు. ఒకరితో మాట్లాడితే ఇంకోరి బాధ, ఏం వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడు, వీళ్ళతో ఎక్కువసేపు మాట్లాడు, కొత్త వాళ్ళతో మాట్లాడుతాడు, పాత వాళ్ళతో మాట్లాడు. ఎన్ని రకాల సర్పాలు సంఘాల్లో ఉన్నాయి చూడండి. ఎన్ని రకాల ఎపేసీలోని మృగములతో పోరాడవలసి వచ్చును. మృగాలు ఉన్నట్లుగా, ఎపేసీలో మృగాలు ఉన్నట్టుగా, మెలితేలో సర్పాలు ఉన్నట్లుగా మన సంఘాల్లో కూడా మృగాలు ఉన్నాయి, సర్పాలు ఉన్నాయి. ప్రమాదకరమైన వ్యక్తులు ఉన్నారు. దేవుని సేవకునికి వ్యతిరేకంగా మాట్లాడడానికి భయపడనట్టు విశ్వాసులు ఉన్నారు. నా సేవకుడైన మోషేకు వ్యతిరేకంగా మాట్లాడడానికి మీరు ఎందుకు భయపడలేదు అహరోను, మిర్యాము అని దేవుడు అడిగాడు. దేవుని సేవకులకు విరోధంగా, అభిషక్తులకు విరోధంగా, అబద్ధ బోధకులకు విరోధంగా మాట్లాడండి. సద్బోధకులకు విరోధంగా మాట్లాడి శాపాన్ని తెచ్చుకోవద్దు. దేవుని స్తోత్రం. వాక్యమందును ఉపదేశమందు ప్రయాసపడు వారిని మీరు విమర్శించి మీరు శాపాన్ని కొని తెచ్చుకోవద్దు. మీరు కూడా విమర్శిస్తారు కదా నన్ను అనేవాళ్ళు ఉన్నారు. అవును, విమర్శిస్తాను. యేసు ప్రభు విమర్శించాడు. ధర్మశాస్త్రోపదేశకుల్ని, పరిశీలన శాస్త్రుల్ని విమర్శించాడు. ఆయన విమర్శించడంలో ఒక అర్థం ఉంది. మనం విమర్శించినప్పుడు ఒక అర్థం ఉండాలి. వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలను మనసులో పెట్టుకొని విమర్శించడానికి వీల్లేదు. ఎందుకంటే దారిని పోయేటువంటి కుక్క చెవులు పట్టుకోవాల్సినంత అవసరం ఏముంది? అనవసరమైన మెసేజ్ల యొక్క అవసరత ఏంటి? అనవసరమైన ఎస్ఎంఎస్ల యొక్క అవసరత ఏంటి? అనవసరమైన వాట్సాప్ టాకింగ్ల యొక్క అవసరత ఏంటి? వీటి యొక్క అవసరత లేదు. అవసరమైనవి ఏదో గుర్తిద్దాం, అనవసరమైన వాటిని పారేద్దాం, అనవసరమైన వాటిని వదిలిపెట్టేద్దాం. ఈ రోజుల్లో ప్రజలు అనవసరమైన వాటిల్లో అనుభవజ్ఞులుగా, అనవసరమైన వాటి గురించి ఆలోచిస్తూ వాటితో గడుపుతూ అనుభవజ్ఞులుగా మారుతున్నారు. చాలా విచారకరమైన విషయం. మార్చుకోవలసినటువంటి అభిప్రాయాలు చదవండి ఒక మాట, 50వ కీర్తన 21వ వచనం. నీవు ఇట్టి పనులు,
ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌని ఇంటిని.
ఓ మానవుడా, ఓ భక్తుడా, ఇట్టి పనులు నువ్వు చేసినను నేను మౌనంగా ఉన్నాను.
అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకుంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను.
నిన్ను గద్దిస్తాను. నేను మౌనంగా ఉన్నాను అనుకుంటున్నాము, గద్దించే సమయం, శిక్షించే సమయం రాబోతుంది. శిక్షించలేమనుకుంటున్నావేమో, శిక్షిస్తాను. గద్దించినప్పటికీ సరి చేసుకోకపోతే నిన్ను శిక్షిస్తాను. నేను నీ వంటి వాడినని మౌనంగా ఉన్నాను నువ్వు అనుకుంటున్నాను. దేవుడు మౌనంగా ఉన్నాడు అనుకుంటున్నావు. దేవుడు మౌనంగా ఉండేవాడు కాదు. ఎన్ని మెసేజ్లు పంపించినా ఏం కావడం లేదే, ఎన్ని ఫోటోలు పంపించినా ఏం కావడం లేదే, ఎన్ని మాట్లాడినా ఏం కావడం లేదు అనుకుంటున్నావేమో. దేవుని స్తోత్రం. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుడు మౌనంగా ఉండడు, దేవుడు కార్యం చేస్తాడు. తన ప్రజల పక్షాన వ్యాజ్యమాడే దేవుడు. దేవుడు మనలాంటి వాడు అనుకునేటువంటి భ్రమ, అపార్థం, మిస్కాన్సెప్షన్, అది మార్చుకోవాల్సిన అభిప్రాయం. రెండవది, అపోస్తుల కార్యంలో 8వ అధ్యాయము 20వ వచనంలో మనం గమనించినట్లయితే,
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొందువని తలంచుకొనుచున్నావు, నీ వెండి నీతో కూడా నశించును గాక.
బ్రదర్ సైమన్ గారు ఏం మాట్లాడుతున్నారండి మీరు? నీ డబ్బు ఎవరికి కావాలండి? ఎంత ఉందా డబ్బు? పోనీ ఏదైనా యెరూషలేములో దేనికైనా పనికి వస్తుందా అనుకోలేదు. నో, నీ డబ్బు ఎవరికి కావాలి? నీ వెండి ఎవరికి కావాలి? I don't want your money, I don't want your gold or silver. ఆపేసి దయచేసి ఇటువంటి పిచ్చి పనులు చేయబాక. ఇంకా వేరే సేవకులు వచ్చినప్పుడు ఇలా బిహేవ్ చేస్తాము. దయచేసి ఏ సేవకుని దగ్గర ధనాన్ని ఉంచి దేవుని వరాన్ని సంపాదించుకోవాలని నీచమైన ఆలోచనతో బతకొద్దు. నీ వెండి నీతో కూడా నశించును కాక. నువ్వు నీ వెండి నశిస్తావు. ధనమే అన్నిటికీ మూలం అనుకుంటున్నావేమో, పైసామే పరమాత్మ ఉందనుకుంటున్నావేమో, నీ భ్రమలోంచి బయటికి రా. నో, దేవుని వరాన్ని, అది ఉచితమైనది, కృపావరం, కృపను బట్టి లభించిన వరం. చేతులుంచినప్పుడు వారు పరిశుద్ధాత్మ అనుభవం పొందడం అనేది ఉచితంగా వచ్చిన వరము, ఉచితంగా మాకు దేవుడిచ్చిన వరం. దీన్ని నమ్ముకోమని లేదు దేవుడు మమ్మల్ని. దీని మీద దీన్ని పెట్టుబడిగా పెట్టుకొని వ్యాపారం చేసుకోమని దేవుడు చెప్పలేదు. ధనముతో దేవుని వరం సంపాదించుకోవాలి అనేటువంటి దురభిప్రాయం నుంచి బయటికి రావాలి. మార్చుకోవాల్సిన అభిప్రాయం ఒకటి, మార్చుకోవాల్సినటువంటి అభిప్రాయం ఏంటంటే దేవుడు మనలాంటి వాడు అనేటువంటి అభిప్రాయాన్ని మానుకోవాలి. రెండోది, దేవుని వరాన్ని డబ్బుతో సంపాదించుకోవాలనుకుంటే భ్రమలోంచి బయటికి రావాలి. మూడో విషయము, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 25వ వచనం.
ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు కనుక తనకు ఏదైనా కొదువ ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు.
తనకు ఏదైనా కొదబోయినట్టు మనుషుల చేతితో సేవించబడేవాడు కాడు. ఏమనుకుంటున్నారు ఏథెన్స్ ప్రజలారా, ఎపిక్యూరియన్స్ లారా, స్టోయిక్స్ లారా, మీరేమనుకుంటున్నారు? దేవుడికి ఏదైనా లోటు ఉందనుకుంటున్నారా?
దేవుడికి ఏదైనా తక్కువ ఉందనుకుంటున్నారా? తనకేదో తక్కువైనట్టు, తనకేదో కొదువైనట్టు. దేవుడు సమృద్ధిలో ఉన్నాడు రా బాబు. సమృద్ధిని వాగ్దానం చేసిన దేవుడు, గొర్రెలకు సమృద్ధి జీవాన్ని వాగ్దానం చేసిన దేవుడు. అటువంటి దేవుడి గురించి మీరు తప్పుగా అనుకుంటున్నారా? తనకేదో కొదువైనట్టు మనుషుల చేతులతో మనుషుల ద్వారా సేవించబడువాడు కాదు. ఎవడి మనిషి కాకపోతే ఇంకొక, ఈ మనిషి కాకపోతే ఇంకో మనిషిని దేవుడు చూసుకుంటాడు. ఈ మనుషులనే కాకపోతే వస్తువులు చూసుకుంటాడు ఆయన. వ్యక్తులనే కాకపోయినా ఆయన చెట్లను లేకపోతే జంతువులను ఏదో దాన్ని వాడుకుంటాడు. కాబట్టి మీరేం ఆలోచించొద్దు, దేవుడు తనకేదో కొదవైనట్టు మీ చేత, మన చేత, నా చేత సేవించబడాలనుకున్నట్టు మీరు భావించొద్దు. దేవుడు సేవించబడ్డం గురించిన దురభిప్రాయాన్ని మార్చుకోవాలి. ఆ అభిప్రాయాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగో విషయం, అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 29వ వచనం.
కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి
మనము దేవుని we are children of God, we are the seed of God.
మనుషుల చమత్కార కల్పనల వలన
మనుషుల యొక్క చమత్కార కల్పన వలన
మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంచుకొనరు.
మలచబడిన బంగారమునైనా వెండినైనను, బంగారైనా వెండైనా లేకపోతే రాతినైనా ఆ బొమ్మల్ని చూసి, మలచబడిన వాటిని చూసి, తయారు చేయబడిన వాటిని చూసి, అలంకరించబడిన వాటిని చూసి దేవత్వం ఉందని తలుగు. దేవత్వం ఏంట్రా బాబు? వస్తువులకు వ్యక్తులకు దేవత్వం రావాలి కానీ లేకపోతే వస్తువులకి దేవత్వం ఏంటి? ఈ పిచ్చితనం, ఈ పిచ్చి ఆలోచనలోంచి బయటికి రండి. ఏథెన్స్ వార్లారా, దేవునికి ఏది లోటు లేదు, ఒకటి. రెండోది, దేవుడు తన దేవత్వాన్ని, తన మహిమను వస్తువులకి ఇవ్వడు. వస్తువులలో దేవుని మహిమ, వస్తువులకు దేవత్వం అని మీరు మోసపోవద్దు. It's your false theology. ఆ థియాలజీ నుంచి రండి, సువార్త మిమ్మల్ని పిలుస్తుంది. Gospel is calling you. God is calling you through the gospel. సువార్త ద్వారా దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఈ విషయాన్ని మర్చిపోయి మీ మతంలో ఉంటూ మోసపోతున్నారా? స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, మార్చుకోవలసిన అభిప్రాయం, మార్చుకోవలసిన అభిప్రాయం మార్చుకున్నారు సరే, మార్చుకోవలసిన అభిప్రాయాన్ని మనం మార్చుకుంటున్నామా? మనం ఇంకా లోకం ఇంకా మార్చుకోకుండా, అదే దాన్నే మారు మనసు అన్నారు. Changing our attitude, changing our mind. మన మనస్సును మార్చుకోవడం, మన మనస్సును తిప్పుకోవడం, మన మనసుకు ఒక యూటర్న్ ఇచ్చుకోవడం, మన ఆలోచనలకు ఒక యూటర్న్ ఇచ్చుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయా? రిపెంటెన్స్ జరుగుతుందా? అయ్యో నేను ఈ దారిలో అనవసరంగా వెళ్ళానే పశ్చాత్తాపం కలుగుతుందా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మార్చుకోవాల్సిన అభిప్రాయాలు మార్చుకుని మహిమకరమైన మార్గాన్ని వెతుక్కుంటూ వాక్యానుసారమైన విధానంలో ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ కృపను అనుగ్రహించును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.